నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఏషియన్ అడ్మిరబుల్ అచీవర్స్ పుస్తకంలో స్థానం సంపాదించిన మార్కాపురం శ్రీ సాధన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కప్పగంతుల మధుసూదన శాస్త్రిని మార్కాపురానికి సంబంధించిన పలువురు బ్రాహ్మణ ప్రముఖులు శనివారం సాయంత్రం కళాశాల ప్రాంగణంలో కలిసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రతిష్టాత్మక పుస్తకంలో స్థానం సంపాదించి ఆసియా ఖండంలోనే అచీవర్స్లో జాబితాలో స్థానం సంపాదించిన మధుసూదన్ రచనా వ్యాసంగంలో, విద్యారంగంలో అద్భుతంగా రాణిస్తూ మంచి ఫలితాలు సాధించాడని, అలాంటి వ్యక్తి మరింత మహోన్నత స్థితికి ఎదగాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్రాహ్మణ ప్రముఖులు గోపాని హరిహర్రావు, ఎన్జిఓ నాయకులు శ్రీనివాస్ శాస్త్రి, ఆర్టీసీ నాయకులు సుబ్బు శాస్త్రి, సంఘాల నాయకులు రామకృష్ణ, కేశవ, మధు, సాయి సుబ్బారావు, మణి, సుబ్బారావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుశ్శాలువలతో, పూలమాలతో మధుసూదన్ని ఘనంగా సత్కరించారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా డాక్టర్ కప్పగంతుల మధుసూదన శాస్త్రి గారు మన మార్కాపురమే కాదు, ప్రకాశం జిల్లా కాదు, మన ఆంధ్ర రాష్ట్రానికే ఒక ఆణిముత్యం లాంటి వారు. కారణం ఏంటి అంటే వారు విద్యావేత్త, అదేవిధంగా ఈ యొక్క సాంస్క్రిట్ పండిట్టు, కవిత్వము, రచన, నాటకము, అన్ని కళలుతో పూర్తిగా నిండి ఉన్న ఒక గొప్ప మహామనిషి. వారు సాధన కాలేజీలో ప్రిన్సిపాల్గా చేస్తూ అనేక అవార్డులు, అంటే ఈ యొక్క కాలేజీ సంబంధించి విషయం కానీ, కళారంగం కానీ, సాంస్కృతిక రంగం కానీ, నాటక రంగం కానీ, సాహిత్య రంగం కానీ, రేడియో రంగం కానీ, ఈ విధంగా అనేక రంగాలలో అనేక అవార్డులు పొందారు. మార్కాపురం కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ఈ విధంగా అనేక రకమైన అవార్డులు పొంది వారు ఒక నిరాడంబర జీవిగా, ఒక నిర్వికార, ఒక అహంకారం లేని, ఒక గర్వం లేని, ఒక మంచి సాధారణమైన ఒక చాలా తక్కువగా ఆయన ఆయన తక్కువగా భావించుకుంటూ, అంటే ఎంత ఉన్నత స్థాయి ఉన్నప్పటికీ కూడా తనకు తాను తగ్గించుకొని ఎంతో నిరాడంబరమైన పద్ధతిలో సమాజంలో అందరితో కలిసిమెలిసి ఒక అత్యద్భుతంగా మనందరికీ ఒక సూచికగా వారి యొక్క జీవన విధానం జరుగుతుంది. అదేవిధంగా వారు ఈ యొక్క నిజ జీవితంలో ఈ పద్ధతులు కాకుండా ఒక ఆధ్యాత్మిక రంగంలో కూడా ఒక ఉన్నత స్థాయి చెంది ఆధ్యాత్మికంగా కూడా అనేక రకమైన అనుభవాలు పొందిన ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనము ఈరోజు ఈ యొక్క అవార్డు రావడం అనేది చాలా గొప్ప విషయము. ఈ award Asia's who's who's of men and women achievement డిస్టింక్షన్ అనే దాంట్లో Asian Admirable Achievers two thousand twenty five అంటే ఇక్కడ ఏంటంటే ఇది న్యూఢిల్లీలో ఒక ఆసియన్ అడ్మిరబుల్ అచీవర్స్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఆర్గనైజేషన్ యొక్క పని ఏంటి అంటే ఆసియా దేశంలో ఉన్న ఉన్నతమైన స్థాయి కలిగిన వ్యక్తులను, అంటే వారు విద్యావేత్తలు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, సేవా దృక్పథం కావచ్చు, అలాంటి గొప్ప వ్యక్తులను ఆసియా దేశంలో ఉన్న అన్ని దేశాలలో నుంచి గుర్తించి మూడు సంవత్సరాలకు ఒకసారి వీరి యొక్క గొప్పతనాన్ని, వీరి యొక్క అచీవ్మెంట్స్ను దృష్టిలో పెట్టుకొని ఒక బుక్ను ప్రింట్ చేస్తారు. ఇప్పుడు మనకు Guinness book of record, Limca book of record, ఇట్లా అనేక రకమైన పుస్తకాలు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఆసియన్ అడ్మిరబుల్ అచీవర్స్ అని ఆసియా దేశంలో ఉన్నత స్థాయికి పొందిన వ్యక్తులను గుర్తించి మూడు సంవత్సరాలకు ఒకసారి వారికి ఒక బుక్లో వారి పేరును నమోదు చేసి వారికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఈ యొక్క ఆసియన్ అడ్మి అడ్మిరబుల్ అచీవర్స్ దానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మన డాక్టర్ కప్పగంతుల మధుసూదన్ శాస్త్రి గారు ఎంపిక కావడము, వారి యొక్క ఫోటోతో సహా వారి యొక్క మొత్తం డీటెయిల్స్తో సహా ఈ పుస్తకంలో ప్రింట్ చేయడం అనేది ఒక అత్యద్భుతమైన విషయము. ఇది మనం అందరం కూడా మన ఆఖరికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా దీన్ని హర్షించదగ్గాలి. ముఖ్యంగా మన మార్కాపూర్లో మనందరం కూడా హర్షించదగాల్సిన గొప్ప విషయము. ఈ సందర్భంగా వారి యొక్క మిత్ర బృందం అందరం కూడా మేము వచ్చాం. వచ్చి వారికి మా చిరుకు కానుక చిరు కానుకగా చిన్న సత్కార కార్యక్రమం నిర్వహించుకున్నాం. జై సాయిరాం.
It is humble occasion to speak over the uh, Doctor Kappagantula Madhusudan regarding achieving the uh, Asian Admirable Achievers Award. It is actually it's not easy because Asian continent having forty-six countries in the uh, continent, and he was selected by the particular organization getting such award. He is an educationalist, philosopher, and having a rhetoric uh, attitude, and so that uh, he has uh, the per- he is the person to receive such a good award, and he is a very admirable person in the town, and he is having a good fame over the state and uh, district, uh, in uh, particularly in literature, uh, Sanskrit or Telugu and other things. So as uh, we friends concerned to him came here to celebrate, felicitate him, and we are happy uh, to fi- fi- to participate in this function. Thank you.
ఈరోజు మన మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి సాధన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారైనటువంటి డాక్టర్ కప్పగంతుల మధుసూదన శర్మ గారికి త్రూఅవుట్ వరల్డ్ వైడ్గా ఏ ఏ దేశాల్లో ఎవరెవరు ఎలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు సేవ అందించారో అందులో భాగంగా మన మధుసూదన శాస్త్రి గారి, కప్పగంతుల మధుసూదన శాస్త్రి గారి కంటే ముందుగా వారి తండ్రి గారు కూడా ఇదే అవార్డు పొంది ఉండడం అనే అనేది నలభై ఏళ్ల క్రితం సారు చాలా ఆనందంతో మా దగ్గర ఆ ఆనందాన్ని పంచుకున్నందుకు మేమెంతో చాలా సంతోషించాము.
నిజానికి ఇది ఒక చిన్న స్థాయి గుర్తింపు. సాహిత్య రంగంలోనైతేనేమి, విద్యారంగంలో అయితేనేమి చేస్తున్న కృషికి ఒక రికగ్నిషన్ ఇది. చిన్న స్థాయి గుర్తింపును కూడా పెద్ద స్థాయిగా భావిస్తూ మార్కాపురంలో మా శ్రేయోభిలాషులు, మిత్రులు, హితులు, బంధువులు ఇంతమంది ఇలా సత్కరించడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కృషి మరింత నాపై బాధ్యత ఉందని అనిపిస్తోంది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రయత్నాన్ని అలాగే కొనసాగిస్తానని భాష చేస్తూ ఉన్నాను. Thank you.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.